హలో అండి, welcome to neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో Mangalagiri pure handloom one fifty కడ్డీ బోర్డర్ సారీస్ అండి. టూ కలర్స్లో నేర్పించాము. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. సో ఒకటి వచ్చేసరికి గ్రీన్ కలరు, అంటే చిలకపచ్చ, చిలకపచ్చ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా కలర్ అనేది. సో ఇంకొకటి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ, ఇది కూడా చిలకపచ్చలో కలర్ అయితే అండి, చాలా బాగుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు అండ్ బుక్ చేసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. సో చాలా బాగుంటాయి అండి. వన్ ఫిఫ్టీ కడ్డీ బోర్డర్ అనమాట, ఇలా ఉంటుంది బోర్డర్ అనేది, సిల్వర్ జరీ అయితే ఇచ్చాము. సో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది శారీ అనేది ఒకసారి మీకు చూపిస్తాను. శారీ అనేది ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో శారీ అనేది ఒకసారి మీకు వివరంగా చూపిస్తాను. ఓపెన్ చేస్తే చూడండి, శారీ అనేది మీకు రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది. సో పళ్ళు అనేది లైన్స్గా వస్తాయండి, చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా చాలా బాగుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో సింగిల్ కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా కూడా సో బుక్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. సో శారీ చూసారు కదా ఎంత షైనింగ్ ఉందో శారీ అనేది, బోర్డర్ చూడండి ఎంత బాగుందో. సో పళ్ళు అనేది ఇలా లైన్స్ అయితే వస్తుంది, జరీ లైన్స్ అనేది. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. సో నెక్స్ట్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. రియల్గా మీకు ఆ వీడియోలో కొంచెం డల్గా అనిపిస్తుంది కానీ రియల్గా మాత్రం చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో పళ్ళు అనేది ఇలా ఉంటుందండి, చాలా ఇలా లైన్స్గా ఉంటాయి. సో కలర్ కాంబినేషన్ కలర్ అయితే కాబట్టి షైనింగ్ అనేది చాలా బాగుందనమాట. సో చూడండి చాలా చాలా బాగుంది. మీకు వీడియోలో కొంచెం డల్గానే ఉందండి. సో విడిగా మీకు పిక్స్ సెండ్ చేయడం అయితే చేస్తాను. చాలా బాగుంది శారీ అనేది. సో కలర్ అయితే అండి ఇది చిలక పచ్చిలో మనము అజిందు కలర్ నేర్పించాము. సో చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలా ఉంటుంది పళ్ళు అనేది, చూడండి పళ్ళు అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ అనేది. సో బార్డర్స్ అనేది ఇలా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ అనేది. ఈ టూ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో ఇంకొక కలర్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇది ఆ చిలక పచ్చలో నెమలికంఠం కలర్ నేర్పించాము. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అనేది, చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. సో మీరు వీడియోలో డల్గా ఉందని అస్సలు అనుకోవద్దండి, రియల్గా చాలానే బాగుంటాయి. సో అలా డల్గా చూసినవే మీకు రియల్గా వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది శారీ అనేది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఎల్టీ పట్టు అండి, చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. అలాగే కాటన్ అనేది కంపల్సరీగా మిక్స్ అయి ఉంటుందండి హ్యాండ్లూమ్ శారీస్లో. సో అది ముందు ఆలోచించుకొని మీరు బుక్ చేసుకోండి, ఓకేనా. సో కలర్ కాంబినేషన్ అయితే చూసారు కదండి. సో ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదైతే ఒక ఫైవ్ శారీసే ఉన్నాయి ఈ కలర్లో, మిగతావన్నీ కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయండి శారీస్ అనేది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
సో ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. సో ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.